ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక హాఫ్ స్పూన్ మెంతులు. ఇదంతా చేపల పులుసు కోసం మెంతులు కంపల్సరీ.
కంటిన్యూ.
నెక్స్ట్ జీలకర్ర ఒక హాఫ్ స్పూన్. నెక్స్ట్ ఆవాలు ఒక హాఫ్ స్పూన్. చేపల పులుసు చేయడానికి కేజీ బోన్లెస్ రాగండి చేపను తీసుకున్నాను. ఆనియన్స్ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టమాటా వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిరపకాయ వేసుకోవాలి. నేను చేసేది పాతకాల పద్ధతిలో చేస్తున్నాను, ఎవరైనా ఈజీగానే చేసుకోవచ్చు. ఈ చేపల పులుసుకి నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు పులుసు తీసుకుంటున్నాను. ఈ చింతపండు పులుసుని నేను ముందే రెడీ చేసి పెట్టుకుంటాను. ఒక టూ కప్స్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మొత్తాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక మూత పెట్టుకొని కొంతసేపు మగ్గనివ్వాలి. ఆ ఫ్లేవర్స్ అన్నీ దగ్గరికి వస్తాయి. టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసాను. సాల్ట్ మీకు తగ్గట్టు చూసి లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ కారం ఒక మూడు స్పూన్లు.
కారం ఎక్కువగానే పడుతుంది.
ఈ చేపల కూరలో కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది.
రెడీ.
కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకోండి.
రెడీ.
నెక్స్ట్ ఒక స్పూన్ ధనియాల పొడి. నాకు ఫ్రై అంటే ఇష్టం, అందుకని నేను బోన్లెస్ తెప్పించాను. మా వారికి పులుసు అంటే ఇష్టం. నా చిన్న కూతురికి కూడా పులుసు తింటుంది కానీ ఫ్రై ఎక్కువ తింటుంది. అందుకని నేను కొంచెం ఫ్రైకి తీసి పక్కన పెడుతున్నాను. మిగిలిన ముక్కలు పులుసులో జాగ్రత్తగా వేసుకోవాలి.
అందరికీ తెలిసిందే, చేపలు వేశాక ఎట్టి పరిస్థితుల్లో గరిటె పెట్టకూడదు. మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి స్టవ్ ఒక రెండు ఉడుకులు ఉడకనివ్వండి. సింపుల్ టెక్నిక్ చెప్తాను. చేపల పులుసు ఇంకా టేస్టీగా రావాలంటే మీ ఇంట్లో ఆవకాయ ఉంటుంది కదా, అది ఇలా నూనెతో సహా తీసుకొని ఒక స్పూను అలా వేసి ఉంచేయండి. ఫ్రెష్ కొత్తిమీర తీసుకొని చిన్నగా కట్ చేసుకోండి. ఒక ఒక బంచ్ కొత్తిమీర మొత్తం వేసేయండి. ఇప్పుడు కొత్తిమీర వేసాక మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. తర్వాత తీసేసి వేడివేడి అన్నంలో వేసుకొని తినండి, చాలా సూపర్గా ఉంటుంది.